Car washing business ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కార్ యూజ్ చేస్తున్నారు. పెరుగుతున్న అవసరాన్ని బట్టి చాలామంది కొంటున్నారు. ఒక సంవత్సరానికి కోటిన్నర కార్లు కేవలం మన భారతదేశంలోనే అమ్ముడుపోయాయంటే అర్థం చేసుకోవచ్చు ఎంత డిమాండ్ ఉందో మన ఇండియాలో కార్లకి.
సత్యసాయి జిల్లా కదిరి. ఇక్కడ మాది ఫ్లాష్ ఆటో వాష్ అని సర్వీస్ సెంటర్ ఉంది. ఇక్కడ 2 వీలర్స్ మా ప్లస్ కార్స్ వాష్ అవుతుంది. ఇక్కడ foam wash, oil wash, diesel wash, ప్రతి ఒక్క వాష్ అవుతుంది. ఇంటీరియర్ క్లీనింగ్, ఫుల్ వాష్ అన్నీ అవుతాయి. ఇక్కడ బాడీ వాష్ వచ్చి 400, ఫుల్ వాష్ 500. ఇక్కడ 2 వీలర్స్కి 100 తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క క్వాలిటీ బాగా చేస్తాము. ప్రతి ఒక్కటి పాలిష్లు, ఈ dash board polish, tyre polish ప్రతి ఒక్కటి బాగా అవుతుంది మా దగ్గర. చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇక్కడ అప్రాక్సిమేట్ డైలీగా ఒక కార్స్ ఒక 15 అట్లా వస్తాయి. 2 వీలర్స్ ఒక 20 ప్లస్ వస్తాయి. డైలీ ఎంత లేదన్నా 5000 ప్లస్సే. ఇంకోటి ఏమంటే ఇంకా మంత్లీ ఇక మీరే వేసుకోవచ్చు 1.5 అట్లా అంతవరకు అవుతుంది.
జేసీబీలు ఇలాంటివి.
జేసీబీ లాంటివి, ఎందుకంటే ఇక్కడ పెద్దవి గలీజ్ ఎక్కువ మా కార్. ఎందుకంటే అఫీషియల్ వాష్ ఇది. మామూలుగా ఇక్కడ అక్కడ చేపించే కాదు, అఫీషియల్ వాష్. అందుకోసం ఇక్కడ ఓన్లీ కార్స్ మాత్రమే, 2 వీలర్స్ అంతే, దానికి మించి ఏం లేదు.
చాలామంది కార్లు అయితే కొంటున్నారు, కానీ వాటిని క్లీన్ చేయడానికి సమయం దొరకట్లేదు. ఈ బిజీ సమయంలోనే ఇలాంటి బిజినెస్ సెంటర్లకి చాలా డిమాండ్ పెరుగుతోంది.